ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్నటువంటి హింస హింసాత్మక చర్యలు పతాక స్థాయికి చేరిపోయాయి. ఏదైనా హత్య జరిగితే వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్దాం, పోలీసులకు చెబుదాం అనే దగ్గర నుంచి పోలీసులు ఎస్ఐల సమక్షంలోనే తెగ నరికే రోజులు ఆంధ్రప్రదేశ్లో రావడం నాకు తెలిసి చరిత్రలో ఏడ వెరీ రేర్గా ఇటువంటివి జరిగింటాయేమో. నంద్యాలలో జరిగినటువంటి నంద్యాల దగ్గర జరిగినటువంటి తాజాగా పెద్ద సుబ్బరాయుడు ఆ హత్య మీరు ఎక్కడైనా సినిమాలో చూసి ఉంటారా? ఇటువంటి హత్య సినిమాలోనే చూసి ఉంటాం. అసలు మామూలుగా లైవ్గా ఇటువంటి ఇంపాసిబుల్ సినిమాలలో. ఎలా ఒక ఊరి మీదకి అందరూ కూడా రౌడీలు అందరూ జ్వరపడతారు. ఆ ఊర్లో నాలుగైదు కుటుంబాలను ప్రధానంగా అంటే వేరే పార్టీ వాళ్ళని టార్గెట్ చేస్తారు. ఆ ఇళ్ళ మీద కొడివిళ్ళు, రాడ్లు, ఏమంటారు సుత్తులు అన్నీ పట్టుకొని తెగబడుతుంటారు. ఇళ్ళల్లో ఆడవాళ్ళను కొడుతుంటారు. మగాళ్ళు ఏడన్నా వాడు ఉంటే వాళ్ళు ఎక్కడైనా అప్పటికే ఎక్కడన్నా వెనకటి ఊరు నుంచి పారిపోయి పరిగెడుతూ ఉంటారు, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని. ఆడవాళ్ళను కొడుతూ ఉంటారు, ఆడవాళ్ళు ఏడుస్తుంటారు. ఇవన్నీ చూసి పోలీసు వాళ్ళకు ఫోన్లు చేస్తారు. ఎవరో వచ్చినటువంటి ఎస్ఐ పోలీసులు వాటికి వస్తారు. వస్తే పోలీసులు ఈ రౌడీలను దుబ్బే ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఎస్ఐని పోలీసులను పక్కన పెడుతుంటారు. వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కళ్ళ ముందే లాగి నరికి నరికి చంపేస్తారు. సేమ్ ఇక్కడ జరిగింది అదే. ఎస్ఐ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ఎస్ఐ చేతిలో ఒక పిస్టల్ ఉంటుంది, ఎందుకు ఫైర్ ఓపెన్ చేయరు? తన కళ్ళ ముందు ఇంత జరుగుతూ ఉంటే చనిపోయారు అని చెప్పి ఇంకా కొన ప్రాణం ఉందేమో అని చెప్పి ఎస్ఐ పోలీసుల దగ్గర వాళ్ళు పక్కకు దొబ్బుతూ ఉంటే నరికేస్తుంటే మళ్ళీ కొంచెం దూరం పోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి పెద్ద బండరాయి వేసి నెత్తి మీద పగలగొట్టేశారట ఎస్ఐ పోలీసుల సమక్షంలోనే. ఏ సినిమాలన్నా చూశారా మీరు ఇట్లాంటివి? ఏదో ఒక సినిమాలో చూసి ఉండొచ్చు, కానీ అసలు పబ్లిక్గా లైవ్ ఇటువంటివి జరగడం ఏంటి? ఇటువంటివి జరగడం ఏంటి? అసలు ఎస్ఐ చేతిలో పిస్టల్ ఎందుకు ఉంది? లేదా ఎందుకు ఎన్నిసార్లు పోలీసులకు కాపాడండి అని చెప్పి ఆ ఊర్లో ఫోన్లు చేశారో ఆ స్క్రీన్ షాట్లు పత్రికలు ప్రధానంగా స్క్రీన్ షాట్లు కూడా ప్రింట్ చేసాయి. ఇదంతా ఇక్కడ చంపేసి ఇదంతా అయిపోయిన తర్వాతనే అదనపు బలగాలు ఊర్లోకి వచ్చాయట. అక్కడే ఉన్న ఎస్ఐ వాళ్ళ సీనియర్లకు చెప్పలేదా అంటే వాళ్ళ సిఐకి డిఎస్పికి అదనపు బలగాలు కావాలని? ఆ ఎస్ఐ పోలీసులు ఏం చేశారు? ఏంటి ఇదంతా? దీన్ని మరి మరింత మనం సినిమాటిక్గా చెప్పాలంటే అక్కడ హత్య జరుగుతూ ఉంటే ఎస్ఐలో కాసింత కూడా వృత్తి మీద నిబద్ధత ఉండి ఉండి చేతకానితనంతో నిలబడిపోయిందంటే ఇంకా పక్కన నిలబడి కళ్ళలో నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉండాలి ఎస్ఐ. ఆ కెమెరా షాట్ చూపెట్టాలి. అక్కడ హత్య జరుగుతూ ఉంటుంది, పైనుంచి ప్రెషర్ ఆపలేక ఇట్లా పట్టుకొని కళ్ళలో నీళ్లు పెట్టి ఏడుస్తూ ఉండాలి ఎస్ఐ. ఇంత దారుణమా? సినిమా షూటింగ్ అది ఏమైనా? అసలు పోలీసు ఎస్ఐ సమక్షంలోనే నరికి చంపేస్తే ఏ సినిమాలో చూస్తాం ఇట్లాంటివి? ఇంత దారుణాలు ఏంటి? ఎక్కడికి పోతుంది రాష్ట్రం? ఇష్టరీత్యా నరుకుతూ పోవడం ఏంటి?
అరే అరే అసలు అసలు ఏమని పేరు పెట్టాలి వీటికి? బా సర్వనాశనం చేసేస్తున్నారు కదా ఆ రాష్ట్రాన్ని. ఇట్లా చేసే వాళ్ళదే కాదు, ఇటువంటి చేసే వాళ్ళకు మద్దతు ఇచ్చుకుంటూ దీర్ఘాలు తీస్తారు చూడు, అటువంటి వాళ్ళు ఉగ్రవాద మెంటాలిటీ ఉన్నోళ్ళు, మీరు దూరంగా ఉండండి. ఉగ్రవాద మైండ్ సెట్ ఉన్నోళ్ళు నాశనం చేస్తారు మిమ్మల్ని కూడా పక్క. అట్లా అట్లాంటి వాళ్ళకి ఎంత దూరం ఉంటే అంత మంచిది. అట్లాంటి వాటికి మద్దతు ఇచ్చుకుంటూ కనీసం ఖండించకుండా తప్పని చెప్పకుండా దీర్ఘాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు మీ ఫ్రెండ్ అయినా ఇంకొకటైనా చాలా దూరంగా ఉండండి. వాళ్లకు టెర్రరిస్టులకు పెద్ద తేడా ఏమి ఉండదు.